Hi guys, welcome back to my channel. Nenu mi meghana. So ఈరోజు Day 4 అనమాట. ఈరోజు అత్తమ్మ మామయ్య కలిసి అయితే పూజ చేయబోతున్నారు. ఫస్ట్ డే నేను మా ఆయన చేసాము, నెక్స్ట్ డే మా పాప చేసింది. సో ఇంక ఇప్పుడైతే అత్తమ్మ మామయ్య అయితే చేయబోతున్నారనమాట. సో ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. మీకు కావాలంటే చెప్పండి, నేను కమ్యూనిటీ పోస్ట్లో లింక్ అయితే పెడతాను. సో ఇంకా అత్తమ్మ అయితే నన్ను ప్రసాదం చేసేయమ్మా అని చెప్పింది అనమాట. సో నేనైతే ప్రసాదంకి సేమియా పాయసం అయితే చేస్తున్నాను అనమాట. వన్ సైడ్ పాలు పెట్టేశాను, ఇంకో సైడ్ సేమియా రోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ప్రసాదం అయిన తర్వాత అత్తమ్మనైతే తీసుకొని వస్తాను అనమాట. యాక్చువల్లీ అత్తమ్మ మామయ్య ఇద్దరు కలిసి పూజ చేద్దాం అనుకున్నారు, కానీ మామయ్యకి డ్యూటీలో ఎక్స్ట్రా వర్క్ ఉండడం వల్ల మామయ్య డ్యూటీలోనే ఉన్నారు, ఇంకా రాలేదనమాట. సో ఇంకా అత్తమ్మ ఒకతే పూజ చేస్తుంది. మేము ముగ్గురమే ఉన్నాము, నేను అత్తమ్మ పాప. సో ఇంకా నేను ఆల్రెడీ కొన్ని పూలతో పెట్టేశాను. అత్తమ్మ ఇంకా మిగిలిన పూలు దేవుడి దగ్గర పెడుతుందనమాట. పూలు పెట్టేసి ఇంకా దీపంలో ఆయిల్ వేసేసి అగరబత్తులు అంటించి ఇంకా సేమియా కూడా తీసుకొచ్చి నేను అక్కడ పెట్టేశాను. ఇంకా కొన్ని అక్షంతలు పసుపు కుంకుమ వేసేసి మా అందరికీ బొట్లు గంధం అయితే పెట్టేసింది. పెట్టిన తర్వాత ఇంకా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిందనమాట. ఇంకా సింపుల్గా చేసేసింది. మామయ్య వస్తే మళ్ళీ ఫస్ట్ డే మేము ఎట్లయితే ఇద్దరం కూర్చొని పూజ పెట్టుకొని చేసుకున్నామో అట్లా చేసుకుందాం అనుకున్నారనమాట. ఫస్ట్ డే కూడా మామయ్యకి కుదరలేదు, ఎందుకంటే మామయ్య వాళ్ళ షాప్లో కూడా పెట్టారనమాట వినాయకుడిని. సో అప్పుడు ఆ రోజు అలా కుదరలేదు, ఈరోజేమో ఇంక ఎక్స్ట్రా వర్క్ ఉండడం వల్ల మామయ్యకి అయితే కుదరలేదు. అత్తమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన లేడు, మామయ్య లేడు, మా తమ్ముడు కూడా లేడు. నేను అత్తమ్మ భూమి మాత్రమే ఉన్నాం అనమాట. సో ఇంకా అత్తమ్మ పూజ కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి మా ఇద్దరికి తీర్థం ఇచ్చేసింది. సో ఇంకా మేమిద్దరం తాగేసిన తర్వాత సేమియా పెట్టుకొని తిన్నాము. అత్తమ్మ నైట్ పూట ఎక్కువ షుగర్ తినదనమాట. సో ఇంకా అత్తమ్మ అయితే మార్నింగ్ తింటానని చెప్పింది. ఇంకా మేమైతే నేను మా పాప అయితే తిన్నాము సేమియా పెట్టుకొని. మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం కూడా ఉండే అనమాట. సో అది కూడా తినేసాను. ఇంకా సేమియా కూడా వేడి వేడిగా ఉంది. ఆ వేడికి నా స్పెట్స్ అంతా ఆవిరి అయిపోతున్నాయి అనమాట. సో ఇంకా నేను అందుకే అట్లా వెనక్కి అన్నాను హెడ్. సో ఇంకా సేమియా అయితే వేడివేడిగా ఉన్నదే తినేసాను. నా పాపకు కూడా వేడివేడిగా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా తనకు కూడా తినిపించేసాను. ఇంకా మార్నింగ్ పెట్టిన ప్రసాదం కూడా తినేసామన్నమాట ఇద్దరం కలిసి. సో మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఒక లైక్ ఇస్తే నా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుందన్నమాట. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా ఎంత వేడిగా ఉందో, అంత వేడిలో కూడా మా పాప తింటుంది. ఆమెకి వేడి వేడిగా ఉంటేనే ఇష్టం అనమాట, చల్లారితే అస్సలు తినదు.
సో మార్నింగ్ ఏమో పులగం చేశాను అనమాట దేవుడి దగ్గరికి. పులగం అంటే మీకు తెలుసా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. సో మా సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది పులగం అంటే ఏంటో. సో తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. సో అదనమాట ఈరోజు మన డే 4 విశేషాలు. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం కూడా తినేసాను. సో అంతే, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.